పార్లమెంట్ అభ్యర్థి తీసుకొని వారికి ధైర్యంగా ఉండి, వెన్నుదన్నుగా ఉండి పార్టీని గెలిపించే బాధ్యత తీసుకోవాలని చెప్పి అందరిని పిలిచి ఈరోజు మరి కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం. కాబట్టి దయచేసి గుర్తుంచుకోవాలి, మే 13 తారీఖున జరిగే ఎన్నికల్లో 2 నెలలు సమయం ఉంది. అందరం కూడా ఆడుతూ పాడుతూ పార్టీని ముందు తీసుకుపోయి పార్టీని గెలిపించే బాధ్యత కూడా తీసుకోవాలి. మన ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సంక్షేమ పథకాలు మొన్ననే మన ప్రియతమ నాయకులు పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి ప్రవేశపెట్టే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తీసుకోవడం జరిగింది. 5 గ్యారంటీలు కూడా ప్రజల వద్ద తీసుకుపోయి గడప గడపలో కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ, సోనియమ్మ నాయకత్వంలో పేద ప్రజలందరూ కూడా అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మనందరూ కూడా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ విజయం కోసం పనిచేయాలి. ఓటు హక్కే, ఓటు అడిగే హక్కు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తప్ప ఎవరికి లేదు. గతంలో చూసే మనం 10 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ మాటలు చెప్పి మోసపూరిత మాటలతో ప్రజల్ని మోసం చేసి 10 సంవత్సరాల గద్దెనెక్కిన పార్టీని ప్రజలే తిరస్కరించి బయట పక్కకు పెట్టేటువంటి పరిస్థితి. కాబట్టి దయచేసి మిత్రులారా, కార్యకర్తలందరూ కూడా మహిళా సోదరులను అంటేసుకొని ప్రతి ప్రాంతంలో ప్రతి గడపలో కూడా మనం ఇచ్చే పథకాలు ప్రజలు తీసుకుపోయి మనం తప్పకుండా బలరాం నాయక్ గారు పెద్ద విజయాన్ని అందించే బాధ్యత తీసుకోవాలి. అదే కాకుండా ఇక్కడ మీరు బలరాం నాయక్ గారు గెలిస్తే అక్కడ ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ బలరాం నాయక్ గారు గెలవాలి, అక్కడ ప్రధానమంత్రి రాహుల్ గాంధీ కావాలని చెప్పి మీ అందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ముఖ్యంగా మన ప్రాంతం ఉన్నటువంటి అందరూ కూడా ఏదో ఒక సంక్షేమ పథకం ఇచ్చే కార్యక్రమాన్ని మరి ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మన ప్రియతమ నాయకుడు మరి రేవంత్ రెడ్డి గారు పెద్ద ఎత్తున ప్రతి ప్రాంతంలో ప్రతి